ఓం శ్రీమాత్రే నమః. అందరూ ఎలా ఉన్నారు? వీడియోలోకి స్వాగతం అండి. చూడండి, పంచపాండవులు పన్నెండేళ్ల వనవాసము మరియు ఒక సంవత్సరం అజ్ఞాతవాసము ముగించుకొని మన హస్తినాపురంపై హస్తినాపురంపై ఇంకా అక్కడికి యుద్ధానికి దిగుతారన్నట్టు. ఐదు మంది పంచపాండవులు వంద మంది అంటే నూరుగురు కౌరవులను చంపడానికి సిద్ధమవుతారన్నట్టు. వాళ్ళు తమ రథాన్ని గుర్రాలను తీసుకొని ఇంకా హస్తినాపురంలోకి అడుగు పెడతారు. కానీ అటువైపు నుంచి మన సేనాధిపతి భీష్ముడు వస్తాడన్నట్టు. నేనున్నంత వరకు హస్తినాపురిని మీరేం చేయలేరు పుత్ర అని అంటారు. కానీ మీరు ఇలా భీష్మ మహాపిత, మీరు మాకు ఇలా అడ్డు రావడం అనేది మేము చాలా బాధాకరంగా ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే మేము కౌరవులపైన పగ తీర్చుకోవాలని అనుకుంటున్నాము. మా వనవాసము అజ్ఞాతవాసము ముగిసింది. ఇంకా మేము ద్రౌపదికి జరిగిన అన్యాయానికి ఇంకా కౌరవులను చంపేస్తాము అని చెప్పేసి అనుకుంటాడు. కానీ మీరు ఇలా చేయడం, నేనున్నంత వరకు ఆ పని కౌరవులను చంపడం కానీ హస్తినాపురానికి దాడి చేయడం కానీ కుదరదు. ఎందుకంటే నేను సేనాధిపతిగా ఉన్నాను. కావాలంటే మీరు కూడా కొన్ని రాజాల తరపున సే సైన్యాన్ని సిద్ధం చేసుకోండి, వేరే రాజుల త వేరే రాజులను కలిసి వారితో సంధి చేసుకోండి అని చెప్పేసి చేసుకోండి, తద్వారా యుద్ధం అనేది ప్రకటితమవుతుందని చెప్పేసి ఇంకా భీష్ముడు చెప్తాడన్నట్టు. ఇంకా వాళ్ళు అటు నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా మన ఎవరు అంటే దుర్యోధనుడు, శకుని, దుశ్శాసనుడు యుద్ధం అనేది ఇంకా జ జరగకుండా ఆపడానికి ప్రయత్నిస్తారు. ఎలా అంటే మన బలరాముడి దగ్గరికి వెళ్తారన్నట్టు. వెళ్ళి బలమా బలరాముడిని వేడుకుంటారన్నట్టు, మీరు ద్వారక నుంచి ఆ పంచపాండవులకు ఏ విధమైన సహాయం చెయ్యొద్దు, ఎందుకంటే నేను ఎలా ధర్మాన్ని అధర్మాన్ని చేశాను, వాళ్ళు కూడా ద్రౌపదిని కాపాడుకోకుండా అధర్మాన్ని చేశారు, వాళ్ళు కూడా ధర్మాన్ని పాటించలేదని చెప్పేసి అంటాడు. అయితే మన బలరాముడు కూడా అవును, నువ్వెంత అధర్మం చేశావో మన ధర్మరాజు కూడా భార్యను కాపాడకుండా అంతే అధర్మాన్ని చేశాడు, ఇందులో మీ తప్పేం లేదని చెప్పేసి ఇంకా ఆయన అంటే దుర్యోధనుడు తన మాయ మాటల వంచనలతో బలరాముడిని ఈ విధంగా ఆకట్టుకొని అంటాడు. అయితే బలరాముడు నేను యుద్ధంలో అంటే ఇక్కడ ద్వారక సైన్యాన్ని ఎవరు కూడా ఎవరు కూడా అంటే నేను కానీ నా అంటే తమ్ముడు అంటే కృష్ణుడు కానీ నా సైన్యం కూడా ఎవరు కూడా మన పంచపాండవులకు సహాయం చేయరు, ఎవరు కూడా అస్త్రాన్ని సంధించారని చెప్తాడన్నట్టు. అంటే ఎవరు కూడా ఇంకా బాణం అంటే యుద్ధం చేయడానికి వాళ్ళ సైన్యం కానీ తర్వాత బలరాముడు కానీ కృష్ణుడు కానీ ఎవరు కూడా సహాయం చేయరని చెప్తారు పంచపాండవులు. అంటే పంచపాండవులకు సహాయం చెయ్యము, కానీ మీకు చేస్తామని అనుకోకండి, మేము ఎవరు కూడా సహాయం చెయ్యము, మీరందరూ కలిసి అధర్మమే చేశారు, ద్రౌపదిని అవమానించారు, అందులో నేను ఒప్పుకుంటున్నానని చెప్పేసి బలరాముడు ఇంకా ఎవరికి కూడా సహాయం చేయనని చెప్తాడు. భీష్ముడు తన తల్లి అయిన గంగాదేవికి ఈ విధంగా ప్రార్థిస్తాడన్నట్టు, నేను ఈ విధంగా యుద్ధాన్ని యుద్ధానికి ప్రకటించాను పంచపాండవులకు, కానీ ఎంతోమంది సైన్యము ఈ యుద్ధంలో మరణిస్తారు. వాళ్ళ వాళ్ళవి అంటే వాళ్ళ వాళ్ళ బాధలు అనేవి నాకు కనిపిస్తున్నాయి మాత అని చెప్తాడు. ప్రతి ఒక్కరికి మృత్యువు తప్పదు పుత్ర, ఆ మృత్యు అనేది ఏదో ఒక రోజు జరుగుతుంది. అయితే ఇది నవయుగానికి ప్రారంభమవుతుంది, కొత్త యుగం అనేది ప్రారంభమవుతుంది అని చెప్తుంది అన్నట్టు గంగాదేవి. ఈ విధంగా నువ్వు యుద్ధాన్ని ఆహ్వానించు, నువ్వు కూడా ముక్తిని ఆస్వాదించు, ముక్తి ముక్తిని కూడా ఆహ్వానించు, నీకు ఇక్కడ యుద్ధంలో ముక్తి లభిస్తుంది, మోక్షం కూడా లభిస్తుందని చెప్పేసి గంగాదేవి అంటుందన్నట్టు. తర్వాత ఇంకా మన సుభద్రకి ఒక పుత్రుడు జన్మిస్తాడని చెప్పాం కదా, అతను అభిమన్యుడు అన్నట్టు. అతను పెరిగి పెద్దవాడైపోతాడు, అంటే యుద్ధం చేయడానికి సిద్ధమవుతాడు. ఆయన తన తన్ తండ్రి తల్లి పేరు నిలబెట్టడానికి మంచి విద్యలలో ఆరితేరి ఉంటాడు. అంటే అర్జునుడి కొడుకు కాబట్టి ఇంకా తను తను గొప్ప ధనుర్ధారి అవుతాడు. సేనని సైన్యాన్ని కూడా కంట్రోల్ చేయగలిగే స్కిల్స్ అనేవి అతనికి బాగా ఉంటాయి. ఈ విధంగా మొదటిసారి మన అర్జునుడు అభిమన్యుడిని చూసిన తర్వాత చాలా సంతోషపడతాడు. అంటే నా పుత్రుడు ఎంత పెద్దగా ఎదిగాడు, ఎన్ని విద్యలను నేర్చుకున్నాడు అని చెప్పేసి. అయితే ఇంకా అయితే అర్జునుడికి తన పుత్రుడికి విద్యలు వస్తాయా లేదా, ఆరితేరి ఉన్నాడా లేదా అని చెప్పేసి ఒక చిన్న పరీక్ష పెడతాడు. అటు నుంచి ఒక బాణం విసిరేస్తాడు. అప్పుడు మన అభిమన్యుడు బాణాన్ని పట్టుకుంటాడన్నట్టు. అయితే ఇతను ఇతనికి నా ఇతనికి పుట్టుకతోనే నా గుణాలు నా సామర్థ్యాలు వచ్చాయని అర్జునుడు చాలా సంతోషపడతాడు. ఇంకా సుభద్రాదేవి అన్నీ కూడా నేర్పించి ఉంటుంది. మన యుద్ధంలో మీరు మీ తండ్రికి సహాయం చేయాలి, నువ్వు నీ తండ్రిని పేరు నిలబెట్టడానికి నీకు మరణం సంభ సంభవించినా కూడా నువ్వు దానిని విజయంగానే భావించాలి పుత్ర. నువ్వు నీ తండ్రి పేరు ప్రతిష్టలను నిలబెట్టే గొప్ప కీర్తికి నువ్వు సంకేతం అవ్వాలి అని చెప్పేసి అలా తల్లి అనేది పెంచి ఉంటుంది. చూడండి, చూస్తున్నారు కదా వీడియోలో చూస్తున్నదే మన అభిమన్యుడు. అభిమన్యుడు తన తల్లిదండ్రులకు దూరంగా ఉన్నా కూడా, అంటే మన పంచపాండవులు తర్వాత అర్జునుడు వీళ్ళందరూ ద్రౌపది కూడా వనవాసానికి వెళ్ళి ఉంటారు కదండి. కానీ వాళ్ళందరి మీద ఎంత ప్రేమ ఉండాలో అంత ప్రేమను మన సుభద్ర అనేది ఇక్కడే చిన్నప్పటి నుంచి నేర్పిస్తుంది. ఇంకా కృష్ణుడు మరియు బలరాముడు ఆధ్వర్యంలో మన బలరాముడు అనేవాడు చాలా చాలా అంటే చాలా ప్రేమను మరియు కృతజ్ఞతను, అభిమానాన్ని, ఇంకా ధర్మాన్ని కూడా కలిగి కలిగి ఉండి మరియు ఆ విధంగానే వాళ్ళ ద్వారా అంటే కృష్ణుడు మరియు బలరాముడు, సుభద్ర వీళ్ళందరూ కూడా అతనికి తగిన జ్ఞానాన్ని, ధర్మాన్ని, రాజనీతిని మరియు తల్లిదండ్రుల తల్లిదండ్రులపైన ప్రేమని, యుద్ధంలో కూడా గెలిచే గెలిచే స్వభావాన్ని అన్నిటిని కూడా వాళ్ళు నేర్పిస్తారన్నట్టు. ఈ విధంగా మన అభిమన్యుడు మన ఎవరు అంటే అక్కడ ద్వారకలో పెరుగుతాడన్నట్టు. అంటే వాళ్ళు అటు వెళ్ళిపోతారు కదండి వనవాసానికి వెళ్ళిపోయినప్పుడు సుభద్ర మాత్రం కృష్ణుడు పంచ మన బలరాముడు దగ్గరనే ఉంటుంది. ఈ విధంగా మన అభిమన్యుడు వాళ్ళ దగ్గర సంతోషంగా పెరుగుతాడన్నట్టు. అయితే అభిమన్యుడికి తమ తన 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 పెద్దమ్మ అయిన ద్రౌపదీదేవి పగను తీర్చుకోవడానికి దుర్యోధనుడిని వధించాలని ముందే చెప్పి ఉంటారన్నట్టు. అయితే ఈ విధంగా మన అభిమన్యుడు దుర్యోధనుడి పైన చాలా పగను ప్రతీకారాన్ని పెంచి పెంచుకొని ఉంటాడన్నట్టు. ఒకరోజు దుర్యోధనుడు అభిమన్యుడిని కలిసినప్పుడు అంటే అప్పుడు దుర్ మన అభిమన్యుడు ఒక చిన్న కుండలపై ఒక చిన్న ఫేస్ని డ్రా చేసి వాటిని వాటిని బాణంతో సంధిస్తూ ఉంటాడు. అయితే నువ్వు ఎవరి ఎవరిని అలా చంపేస్తున్నావు, ఎవరి ఆకారాన్ని చంపేస్తున్నావు పుత్ర అంటే మీదే పెద్ద తండ్రి అని చెప్పేసి దుర్యోధనుడికి అని చెప్తాడన్నట్టు. ఎందుకు నువ్వు ఒకవేళ ఈ యుద్ధంలో కనుక ఓడిపోతే ఏం చేస్తావు నువ్వు, ఇంకా ఈ ద్వారకలోనే ఉండిపోతావా అని చెప్పేసి అంటాడన్నట్టు. అంటే నేను యుద్ధంలో ఓడిపోను, నా నా మరణం సంభవించినా పర్వాలేదు కానీ నేను యుద్ధంలో ఓడిపోను, మీపై పగ తీర్చుకుంటాను అని చెప్పేసి మన అభిమన్యుడు అంటాడు. ఈ విధంగా జరిగిన తర్వాత మన ధృతరాష్ట్రుడు మరియు దుర్యోధనుడికి ఒక చిన్న సందేశం అందుతుంది. ఏమిటి అంటే ఎవరైతే మన నారాయణుడు అంటే కృష్ణుడి దగ్గరకు వచ్చి తమ కోరికను విన్నవించుకుంటారో వాళ్ళ వాళ్ళు ముందుగా వచ్చిన వాళ్ళ కోరికను నే ఖచ్చితంగా నెరవేరుస్తారని మాట ఇచ్చాడంట. నువ్వు వెంటనే వెళ్ళు అని చెప్పేసి మన ధృతరాష్ట్రుడు కృష్ణుడి దగ్గరికి వెళ్ళమని చెప్తాడన్నట్టు. ఇంకా ఇటువైపు నుంచి మన పంచపాండవులకు కూడా ఆ విషయం తెలుస్తుంది. అంటే ఎవరో కాదు సుభద్రాదేవి అర్జునుడికి చెప్తుంది అన్నట్టు. కృష్ణుడు స్వయాన నారాయణుడు పరమాత్మ, ఆయన దగ్గరికి వెళ్ళి మీరు అర్థిస్తే ఆయన బలం, ఆయన మన శక్తి సామర్థ్యాలకు మన వైపు ఉండేటట్టు ఉంటాడన్నట్టు. యుద్ధంలో కృష్ణుడు ఏ వైపు ఉంటే ఆ వైపు ధర్మం అనేది ఉంటుందని చెప్పేసి ఇంకా కృష్ణుడు వెళ్ళి కృష్ణుని వెళ్ళి అర్థించమని అనుకుంటాడన్నట్టు. అయితే ఈ విధంగా పంచపాండవులు మరియు కౌరవులు కూడా కృష్ణుడి దగ్గరికి వెళ్ళి వేడుకోవాలని అనుకుంటారన్నట్టు. అయితే మొదట అక్కడికి అంటే కృష్ణుడు ఉన్న స్థలానికి దుర్యోధనుడు వెళ్తాడు. అయితే దుర్యోధనుడు కృష్ణుడు తలపైన ఒక కుర్చీ ఉంటుందన్నట్టు అక్కడ కూర్చుంటాడు. అయితే కృష్ణుడు కాళ్ళ దగ్గర అంటే మన అర్జునుడు వెళ్ళి కృష్ణుడు కాళ్ళ దగ్గర కూర్చుంటాడన్నట్టు. అయితే కొంచెం సేపటికి కృష్ణుడు కళ్ళు తెరిచి చూసేసరికి అర్జునుడు కనిపిస్తాడు. ఏమిటి పార్థ, నా కాళ్ళ దగ్గర కూర్చున్నావు, నువ్వు అక్కడ కూర్చోవద్దు, నా పక్కన కూర్చో అని చెప్పేసి పక్కన కూర్చోబెట్టుకుంటాడు. ఇంకా తర్వాత వెంటనే దుర్యోధను చూసి, ఏమిటి దుర్యోధన నువ్వు కూడా వచ్చావా? అవును, నాకన్నా ముందే వచ్చాడు అంటే కృష్ణ దుర్యోధనుడే వచ్చాడు ఇక్కడికి అని చెప్తాడు. కానీ నేను చూసింది మాత్రం ముందు నిన్ను చూశాను పార్థ అని చెప్పేసి అర్జునుడికి కృష్ణుడు చెప్తాడు. కానీ నేనే ముందు వచ్చానని చెప్పేసి దుర్యోధనుడు అంటాడు. లేదు, నువ్వు నా తలపైన కూర్చున్నావు కాబట్టి నాకు కనిపించలేదు అని అంటాడు దుర్యోధనుడు. నేను మీ తలపైన కూర్చోలేదు కృష్ణ, మీ తల దగ్గర కూర్చున్నాను, మీరు పక్షపాతం చూపించకండి అని చెప్తాడు. నేను ఎలాంటి పక్షపాతం చూపించను మీకు అని అంటాడు. అయితే నా దగ్గరికి ముందు వచ్చింది అర్జునుడే కాబట్టి నేను అతని కోరికను నెరవేరుస్తాను, అర్జున కోరుకో అని చెప్తాడు. అయితే మీరు పక్షపాతం చూపిస్తున్నారని చెప్పేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోతానని అంటాడు. అయితే లేదు లేదు దుర్యోధన, నువ్వు ఇటురా, నేను పక్షపాతం చూపించను, అయితే నేను రెండు చూపిస్తాను, అందులో నువ్వు మీరు ఎంచుకోండి అని చెప్తాడు. అయితే ఒకవైపు నారాయణుడి సేన అంటే పరమాత్మ అయిన మన కృష్ణుడి సైన్యం అనేది ఒకవైపు ఉంటుందన్నట్టు, దానిని ఓడించే శక్తి ఎవ్వరికి కూడా ఉండదన్నట్టు. తర్వాత ఒకవైపు కృష్ణుడు ఉంటాడన్నట్టు. అంటే నేను మేము యుద్ధ సమయంలో నా అస్త్రాన్ని అంటే నేను అస్త్రాన్ని అంటే అస్త్రం ఛేదించను, తర్వాత నా సుదర్శన చక్రము, నా అస్త్రము, తర్వాత నా దగ్గరున్న శక్తులు కూడా అంటే నేను నా శక్తి సామర్థ్యాలను కూడా ఎక్కడా మీకు చూపించను. అటువైపు అంటే ఏమీ లేని నేను ఒకవైపు ఉన్నాను, తర్వాత నా సైన్యం అనేది ఒకవైపు ఉంది. అయితే ఈ రెండిట్లో మీకు ఏవేవి కావాలో కోరుకోండి అని చెప్తాడన్నట్టు కృష్ణుడు. అయితే అప్పుడు అర్జునుడు నేనైతే నేనైతే నా కరెక్ట్గానే ఉన్నాను కృష్ణ, అయితే మీరు పక్షపాతం చూపిస్తున్నారని దుర్యోధనుడు అంటున్నా కాబట్టి మీ పైన కలంకం సోకరాదు, మీరు దుర్యోధ దుర్యోధనుడికి మొదటి అవకాశం ఇవ్వండి అని చెప్తాడు. లేదు పార్థ, నువ్వు నా దగ్గరికి ముందు వచ్చావు కాబట్టి నేను నేను ముందు చూశాను కాబట్టి నువ్వే కోరుకో అని చెప్తాడన్నట్టు. అయితే పరమ అంటే కృష్ణ, ఒకవైపు నీ సైన్యం ఉంది, ఒకవైపు మీరు ఉన్నారు, అయితే నేను మిమ్మల్ని ఎంచుకునేంత పెద్దవాడిని కాలేను, అయితే కానీ మిమ్మల్ని అర్థించి మిమ్మల్ని కోరుకునే వారిగా నేను ఇక్కడ మీ కాళ్ళ దగ్గర ఉంటున్నాను. ఎప్పటికైనా సరే నా కోరిక ఒకటే, మీరు మీ మీరు నా నా వైపు ఉండాలి, నా అన్నదమ్ముల వైపు ఉంటే చాలు, నాకు ఎటువంటి సంపద కానీ సైన్యం కానీ ఎటువంటి ఆయుధాలు కానీ ఏమీ వద్దు కృష్ణ, మీ పైన నేను ప్రేమను కలిగి ఉన్నాను, మీ పైన ప్రేమ మరియు ధర్మాన్ని కలిగి ఉన్నాను, మీరు నా వైపు ఉంటే చాలు కృష్ణ అని చెప్పేసి అర్జునుడు ఎంతో ప్రేమతో కృష్ణుడిని అర్థిస్తాడన్నట్టు. అర్థిస్తే కృష్ణుడు అర్జునుడి ప్రేమకు పొంగిపోతాడు. ఇంకా మన దుర్యోధనుడు సైన్యహీనుడు మరియు అస్త్రహీనుడు అయిన కృష్ణుడిని నువ్వు తీసుకొని ఏం చేస్తావు అర్జున అని అంటాడన్నట్టు. నీకు తెలియదు దుర్యోధన, నీకు సంపద పైన మక్కువ ఉంటుంది కాబట్టి నువ్వు అలానే ఉంటావు, నాకు ప్రేమ పైన మక్కువ ఉంటుంది కాబట్టి నేను ఇలానే ఉంటానని చెప్పేసి మన అర్జునుడు అంటాడు. ఈ విధంగా కృష్ణుడు కృష్ణుడు అండ కావాలని అర్జునుడు కోరుకుంటాడు. తర్వాత కృష్ణుడి సేన కావాలని, సైన్యం కావాలని మన దుర్యోధనుడు కోరుకుంటారు. ఈ విధంగా వాళ్ళకి సైన్యము మరియు కృష్ణుడు ఇద్దరికి లభిస్తాయి అన్నట్టు. ఇంకా వెంటనే అనేది ఇంకా యుద్ధం అనేది ఆలోచించుకుంటారన్నట్టు. అంటే వాళ్ళు ఏ రోజున తిథి పంపిస్తారు అంటే తిథి యుద్ధం అనేది ఏ రోజు జరగాలనేది మన ధర్మరాజు తిథిని లెక్కించేసి పంపిస్తాడు. అయితే ఇటువైపు రాజ్యంలో ఎవరు అంటే దుర్యోధనుడికి చాలా భయం కలుగుతుంది. అక్కడ వాళ్ళు ఒక సమావేశం ఏర్పరచుకుంటారన్నట్లు. అంటే యుద్ధాన్ని ఆపాలని అనుకుంటారన్నట్టు. ఎవరంటే మన విదురుడు, భీష్ముడు వాళ్ళందరూ కూడా నువ్వు ఓడిపోతావేమో అని భయంగా ఉన్నామని చెప్తారన్నట్టు. నేను ఓడిపోము, మీరు భయంగా ఉండకండి అని మన దుర్యోధనుడు చెప్తాడు. అంటే మన నారాయణుడి సైన్యం మన వైపు ఉంది, కానీ మనము ఇంత సైన్యాన్ని పెట్టుకొని మనం ఎందుకు భయపడాలి, యుద్ధానికి నేను సిద్ధమవుతున్నానని చెప్పేసి చాలా గర్వంతో దుర్యోధనుడు అంటాడన్నట్టు. ఇంకా అంటే దుర్యోధనుడు భీష్ముడు అండ చూసుకొని ఈ విధంగా మాట్లాడతాడన్నట్టు. అయితే ఇంకా మన ధృతరాష్ట్రుడు ఒక గొప్ప బ్రాహ్మణుని పిలిచి వీళ్ళని లెక్కిస్తారన్నట్టు. అంటే చూస్తే అంటే వాళ్ళ ఏం జరుగుతుందో లే మన భవిష్యత్తును లెక్కిస్తే ఆయన చెప్తాడు, కౌరవులందరూ చనిపోతారని చెప్తాడు. ఇంకా మన ధృతరాష్ట్రుడు చాలా బాధతో ఉంటాడన్నట్టు. ఇంకా కుంతీదేవి మన ధృతరాష్ట్రుడు ఇద్దరి మధ్యన ఒక చిన్న సంభాషణ జరుగుతుంది. కుంతీదేవి అంటుంది, నేను నా మా పక్కన కృష్ణుడు ఉన్నాడు, కృష్ణుడు ఎటువైపు ఉంటే అటువైపు విజయం అనేది చేకూరుతుంది. కృష్ణుడు స్వయాన ఆ పరమాత్మ మరియు నారాయణుడు గోవిందుడే ఉన్నాడు. అయితే అతనికి శక్తి సామర్థ్యాలు స్వయాన పుట్టుకతోనే వచ్చాయని చెప్తాడు. అయితే ధృతరాష్ట్రుడు అంటే కృష్ణుడి దగ్గర సైన్యము లేదు, ఇప్పుడు అస్త్రాలు కూడా లేవు, ఏ విధంగా ఆయన చేస్తాడు అలా చేస్తాడని చెప్పేసి కుంతీదేవికి అంటాడు. మీకు తెలియదు బావగారు, మీరు బాధపడాల్సిన అవసరం ఏమీ లేదు, ఇక్కడ నా పైన జాలి చూపకండి, ఖచ్చితంగా నా పుత్రులు గెలు గెలుస్తారు మరియు నా పుత్రులు గెలుస్తారు, విజయాన్ని సాధిస్తారు, ఖచ్చితంగా ద్రౌపది పైన పగ తీర్చుకుంటారని చెప్పేసి ఆ విధంగా కుంతీదేవి మన ధృతరాష్ట్రుడికి ప్రకటన చేస్తుంది. అయితే ఇంకా ఈ విధంగా కృష్ణుడు పంచ పాండవుల పట్ల, కృష్ణుడి సైన్యం కౌరవుల పట్ల, తర్వాత భీష్ముడు, గురు ద్రోణుడు, తర్వాత కర్ణుడు వాళ్ళందరూ కూడా కౌరవుల పట్ల ఉంటారు. ఇంకా పంచ పంచపాండవుల పట్ల ఎవరు అంటే ఈ విరాట రాజ్యం ఉంటుంది కదండి, వీళ్ళు అజ్ఞాతవాసంలో ఉన్నారు కదా, ఆ విరాట రాజ్యం తర్వాత ఇంకా కొన్ని రాజ్యాలు కూడా వాళ్ళతో వాళ్ళతో ఏకీభవిస్తాయి అన్నట్టు. ఈ విధంగా యుద్ధం అనేది మొదలవుతుంది. అయితే ఈ ఈ యుద్ధానికి మొదలు.
మన ఎవరు అంటే అభిమన్యుడు తర్వాత అభిమన్యుడు విరాట రాజ్యానికి వస్తాడన్నట్టు. ఎందుకంటే వాళ్ళు అజ్ఞాతవాసం విరాట రాజ్యంలో ముగించుకుంటారు కాబట్టి అక్కడి నుంచి యుద్ధాన్ని ప్రకటిస్తారన్నట్టు. వీళ్ళకి ప్రకటించుకున్న తర్వాత ఇంకా ప్రకటించిన తర్వాత యుద్ధం అనేది కొన్ని రోజుల్లో మొదలవుతుంది. ఈలోగా మన ఎవరు అంటే అభిమన్యుడు విరాట రాజ్యానికి చేరుకుంటాడు. తర్వాత పంచపాండవులకు పుట్టిన పంచపాండవులు అక్కడికి చేరుకుంటారు. అయితే అక్కడ అభిమన్యుడు మరియు ద్రౌపది వీళ్ళందరూ కూడా ఎంతో ప్రేమను కలిగి ఉంటారు. ఇంకా ఈ విధంగా యుద్ధం అనేది.